మీరేం చేస్తారు మీ వైఫ్ ఏం చేస్తుంది మా వైఫ్ హౌస్ వైఫ్ అండి నేనేమో అట్లా బయలుదేరి పనికి పోతాను తెలంగాణకి ఒక సంవత్సరం అంతా బాగానే ఉంది కానీ మా దగ్గరికి ఒక అబ్బాయి పనికొచ్చాడు అయితే ఆ అబ్బాయి వచ్చాడు ఆ అబ్బాయి ఫస్ట్ రెండు సార్లు ఇట్లా వాళ్ళిద్దరి మధ్యలో ఎఫ్ఐఆర్ నడిచింది నేను చూసి కూడా సరే తెలిసి దిల్లీకి అయిపోయిందని వదిలేసాయి మేడం మీ ఆవిడకి ఒక వ్యక్తితో ఎఫ్ఐఆర్ నడిచింది మీరు ఫోన్లే పర్వాలేదు వదిలేసారా అంటే చాలా మంది చెప్పారు కాదు నేను నమ్మలేదు ఒకసారి కళ్ళ చూసారు ఆ అబ్బాయి వాటర్ కోసం ఇంటికి వస్తే ఇంట్లో ఉన్నాడు మరి అబ్బాయి ఇంట్లో ఎందుకున్నాడు అంటే అన్నయ్య ఆ అబ్బాయి పెళ్లి కుదిరినంటే అన్న చెప్పడానికి వచ్చాడంటే అంటే తెల్లంగా అన్న అంటాం కాబట్టి ప్రాబ్లం లేదులా నేను తేనడుకున్నా అతను అన్నయ్య అని పిలుస్తుంది మీ వైఫ్ ఆయన అన్నయ్య ఈ అమ్మాయి అయినా ఫోన్ చేసి మా అంటూ మాడ మరి ఏం ప్రాబ్లమ్ అని తెలుసుకోవడానికి వచ్చే మా ఊళ్ళు అది ఇదే మాట చెప్పి మళ్ళీ మమ్మల్ని ఎడకొచ్చారు మా ఊళ్ళు కలిసి ఆరు నెలల తర్వాత కొద్దిగా ఏదో అమ్మాయికి మరి చేంజ్ అనిపించి ఫోన్ చేసింది నాకు మరి వస్తా చేసుకుపో అన్నది ఏంటంటే అప్పటికి మా అత్త మామ ఆ పిల్లగాని పిలిపించి ఆ భార్యని ఆ పిల్లగాని ఒకటే రూమ్ లో పెట్టి కొన్ని నెలలు జాకినాయి మేడం అత్త వాళ్ళ వచ్చారు నమస్తే వెల్కమ్ టు హిట్ టీవీ ప్రజెంట్స్ అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య మరి మన హిట్ టీవీలో సక్సెస్ఫుల్ గా రన్ అయ్యే షోలో సెకండ్ ప్లేస్ లో ఉంటుంది మన అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య మరి మీకున్న సమస్యలకి తనదైన స్టైల్లో పరిష్కారాలు చూపుతూ ఎన్నో కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ఆమె మరెవరో కాదు మనందరి ఫేవరెట్ ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్య కుమారి మ్యామ్ మరి మ్యామ్ ఉన్నారు పలకరించేద్దాం మేడం నమస్కారం నమస్తే ఎలా ఉన్నారు హలో అండి నమస్కారం హలో నమస్కారం మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మా పేరు చిరంజీవి మాది వెనకుండా గుండ్రు జిల్లా ఓకే చిరంజీవి గారు మరి మీ కోసం ప్రత్యేకించి రమ్య మేడం కొద్దిగా టైం కేటాయించి మాట్లాడుతున్నారు దయచేసి క్లుప్తంగా తెలపడానికి ట్రై చేయండి ఓకే చిరంజీవి గారు మాట్లాడండి చిరంజీవి గారు చెప్పండి నమస్తే మేడం నమస్తే అండి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఏంటి ప్రాబ్లం మాది జాబి చిరంజీవి మాది గుండ్రూ జిల్లా వినకుండా మేడం అయితే మా వైఫ్ తో ప్రాబ్లం ఉంది ఏంటంటే పెళ్లి నాకు మూడు సంవత్సరాలు అవుతుంది ఒక సంవత్సరం అంతా బానే ఉంది కాని మా దగ్గరికి ఒక అబ్బాయి పని వచ్చాడు మీరేం చేస్తారు మీ వైఫ్ ఏం చేస్తుంది మా వైఫ్ ఆశ్రయ అయిపోయండి నేనేమో అట్లా బయలుదేరి పనికి పోతాను తెలంగాణకి వెళ్ళి ఓకే పిల్లలు ఉన్నారా మీకు నా అమ్మాయను ఇప్పుడు కడుపుతుంది మేడం మీతో పాటు ఎవరెవరు ఉంటారు మీ అమ్మా నాన్న ఇట్లా ఎవరు ఉంటారా లేకపోతే మీరు ఇద్దరేనా భార్య పిల్లలేనా

మీరు ఫోన్లే పర్వాలేదు అని వదిలేశారా అంటే చూశాను చెప్పాను వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాను మీ కూతురు చేస్తాను కొట్టాను చెప్పాను గొడవలు అంతా అయిపోయినాయి నేను డ్రైవర్ కావాలన్నాను సరే తెలిసే తెలివి చేసేసింది అమ్మాయి ఎప్పుడు తిమ్మించంటే సరే ఏదో అంటే నలుగురు చేస్తా ఉన్నారు కదా ప్రాబ్లం అయిపోయినాయి కదా నేను చేయండి ఉన్నాను చిరంజీవి గారు మీ మ్యారేజ్ అయ్యిందే త్రీ ఇయర్స్ అందులో వన్ అండ్ హాఫ్ ఇయర్ పాప అంటే టూ ఇయర్స్ క్రితమే ఆవిడ ప్రెగ్నెంట్ మళ్ళీ ఇప్పుడు ప్రెగ్నెంట్

అదే బాధగాడికే ఆ తెల్లగా తీసుకొచ్చాడు మా గాడికి ఆ ఓకే మేస్త్రి మీతో పాటు ఇంకో ఇద్దరు పని వాళ్ళని తీసుకొచ్చారు అందులో ఈ అబ్బాయి ఒకటి ఓకే ఏదైనా పరిచయం జరిగింది నలుగురు చెప్పారు అట్లా నీ భార్య ఎట్లా చేస్తుందంటే మీ మీ వైఫ్ కూడా మీతో పాటు పనికి వస్తుందా లేదు మేడం అమ్మాయి ఇంటికాడ ఉండదు అవునా అమ్మాయి ఇంటి దగ్గర ఉంటది మీరేం పని దగ్గర ఉంటారు ఆ అబ్బాయి కూడా మీతో పాటు పని చేస్తూ ఉంటాడు మీ ఆవిడది ఎలా పరిచయం అంటే ఒకే కాడ మేడం అంత ఎక్కువ దూరం ఉండదు పక్క పక్కన ఇల్లులే కాబట్టి ఏంటంటే ఒక టై అని అబ్బాయి ఏంటంటే హెల్త్ బాగలేదు నేను ఇంటికాడ ఉండాలని చెప్పి ఇంటికాడ ఉంటాడు నేను అంతే ఇంకా మా పేరెంట్స్ ని మా భార్యని ఇంట్లో అన్ని జరపాలి కదా నేను డైలీ పనికి పోతా ఉంటాను మేడం అతను మీ ఇంట్లో ఉంటాడా పక్క ఇంట్లో ఉంటాడా పక్కింట్లో ఇంట్లో మేడం అంటే మీకు అకామిడేషన్ కూడా మీరు పనులు చేసే దగ్గరే ఇస్తూ ఉంటారు అయితే అక్కడే మేడం సో అతను ఆ దగ్గరలోనే ఉంటాడు హెల్త్ బాగాలేదని ఇంట్లోనే ఉంటున్నాడు ఆ టైంలో వీళ్ళిద్దరు ఆ ఇంట్లోనే ఉంటారు కాబట్టి పరిచయాలు పెరిగినాయి పక్క పక్కనే ఉండడం వల్ల ఓకే మీకు ఎలా తెలిసింది వాళ్ళిద్దరికి పరిచయాలు ఉన్నాయని అంటే చాలా మంది చెప్పారు కాదు నేను నమ్మలేదు ఒకసారి నేను కలర్ చూశాను ఆ అబ్బాయి వాటర్ కోసం ఇంటికి వస్తే ఇంట్లో ఉన్నాడు మరి అబ్బాయి ఇంట్లో ఎందుకు ఉన్నాడు అంటే అన్నయ్య ఆ అబ్బాయి పెళ్లి కుదిరింది అంట అన్నయ్య చెప్పడానికి వచ్చాడంటే తెల్లంగా అన్న అంటున్నాం కాబట్టి ప్రాబ్లం లేదు నేను తేరడుకున్నా అతను అన్నయ్య అని పిలుస్తుంది మీ వైఫ్ ఆయన అన్నయ్య అని పిలుస్తుంది చాలా ప్రాబ్లం లేదు కదా అన్నయ్య అంటున్నా కాబట్టి క్యాజువల్ కాబట్టి నేను క్యాజువల్ గా ఉన్నా అంటే ఎవరైనా నమ్ముతాంగా అన్నయ్య అని పిలుస్తుంది అంటే ఓకే తర్వాత త్రీ మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చేసాం పనులు అయిపోయినాక మళ్ళా పోయినాక వాళ్ళమ్మ పిల్లగా కాబట్టి మళ్ళా మళ్ళా అంటే రిపీట్ అయింది మళ్ళీ అదే అదే ప్రశ్న వాళ్ళ వాళ్ళిద్దరు కలిసి ఫోన్ చేసుకోవటాలు ఇటు బయటకు పోవటాలు తిరగటాలు మొత్తం అట్ల జరిగింది మేడం జరిగినాక తెలిసింది తెలిసినాక నేను కొట్టాను కొట్టింది రాదు వాళ్ళ మమ్మీ కాల్ చేసి నీ కూతురు అక్కడ చేస్తుంది నాకు అవసరం లేదు డ్రైవర్ ఇచ్చేస్తాను నీ కూతురు నుండి తీసుకుపోవమంటే అప్పటికే అమ్మాయి ప్రెగ్నెంట్ క మేడం అప్పటికే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ కదా అప్పుడు తిరిగి మూడో నెల కడుతున్నాం మూడో నెలతోంది ఓకే మరి నీకేమైనా ఆ ప్రెగ్నెన్సీ మీద అనుమానం ఉందా లేకపోతే ఏం పర్వాలేదా అంటే సర్లే ఏదో అయిపోయిన అయిపోయాలని అనుకున్నాను ఓకే మరి అమ్మాయి ఒప్పుకుందా ఇంకోసారి అతనితో మాట్లాడను అతని ఇంటికి రానివ్వను అని ఆ చెప్పింది మేడం అవసరం లేదు నేను మాట్లాడినా ముందే కావాలి అది ఇది అని మాట్లాడి ఓకే అయినా అయిపోయింది మేడం అయిపోయినాక డెలివరీ టైం లో వాళ్ళ అమ్మోలింటి కానీ వదిలిపెట్టించారు మేడం ఒకసారి అంతే ఆటోమేటిక్ డెలివరీకి వాళ్ళ అమ్మోలు ఇంట్లో దింపుతారు మీరు డెలివరీ అయినాక ఎన్ని నెలలకు వచ్చింది కాపరానికి మళ్ళీ డెలివరీ అయిపోయిన డెలివరీ అయిన డేస్ కి కొద్దిగా హాస్పిటల్ గొడవ అంటే ఇట్లా ఇప్పుడు కొద్దిగా ఫంక్షన్ మేడం పదహారు రోజుల దానికి డబ్బులు కూడా నాకు ఏంటంటే అప్పటికప్పుడు కుదరం మేడం ఆ గడ మేస్తారు పది రోజుల మంది కానీ చెప్పుకుంటే ఆయన ఇస్తాడు అడిగినందుకు నాకు ఇష్టం వచ్చాడు నేను చెప్పుకుంటాను ఇష్టమైతే ముందు కష్టం అయితే వెళ్ళిపోవడం ఆ మాది గొడవ బయటకు వచ్చేసాను మేడం ఈ అమ్మాయి ఫోన్ చేసి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను మా అమ్మగో నా మీద పోపబడుతున్నాను నాతో అంటే తెచ్చుకున్నా మేడం నా ఇంటికి ఎన్ని రోజులు తెచ్చుకున్నారు డెలివరీ అయ్యాక ఓ ట్వంటీ డేస్ తర్వాత మేడం అలా అమ్మ పంపించిందా యాక్చువల్ గా అమ్మాయికి రెస్ట్ కావాలి ఓ త్రీ మంత్స్ అన్న రెస్ట్ వెళ్తే ఉంది మేడం అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికాడ పెట్టిపోయాను నేను ఒక్కనే తెలంగాణ పని పోయిన ఓకే ఆ అమ్మాయిని ట్వంటీ డేస్ కి తీసుకొచ్చి మీ ఆవిడ నీతోనే వచ్చేస్తాను అనటం వల్ల ట్వంటీ డేస్ కి తీసుకొచ్చి మీ అమ్మాయిల దగ్గర పెట్టావు ఏంటంటే వాళ్ళ అమ్మ కొద్దిగా డబ్బు పిచ్చి మేడం వీటికి మాటికి చిన్నపిల్ల ఉందనగా పిల్ల అయిపోయి అయిపోయిన గొడవ వదిలేకుండా ఇంట్లో గోలగోలు చేయటం ఆ పిల్ల ఏడ్చుకుండా ఫోన్ చేసి మా అమ్మ గోలగోలు చేస్తాను అతను కాదు టాక్టర్ బాగా ఉంచడం కొద్దిగా తీసుకుపోమంటే తల్లి తీసుకుపోయినా మేడం అయిపోయినాక నాలుగు నెలలు నాతో ఉంది మేడం టైం అయింది తొమ్మిదో నెలలో నేను పనికి పోవాలి మామూలు కార్ తీసుకుని వచ్చి ఆ ఆమె ఒంట్లో పిల్ల బట్టలే రోజు చిన్న గొడవ అయింది మళ్ళీ ఇంకోటి సరే ఆ గొడవ అయింది తెల్లారి పలుకున్నాం బానే ఉన్నాం మరి నాకు ఒంట్లో అంటే హెల్త్ ప్రాబ్లం నాకు పర్వలేదు నేను కొద్దిగా మా అమ్మ రెండు అంటే తెల్ల పో అని చెప్పి మాట్లాడుకుంటున్నారా నా మాడుకుంటారు మేడం కాసేపు బొడవలు అయినాక ఏదన్నా మాడుకుంటారు వాళ్ళ అమ్మలే వాళ్ళకి వచ్చి తీసుకుపోయింది మేడం వాళ్ళ అమ్మ ఇంటికని పెళ్ళి ఎవరి తల్లి ప్రేమే కదా మరి బాగా వాళ్ళ అమ్మ ఇంటికి మరి పంపించే పంపించినాక అడిగిపోయినా కానీ ఫోన్లు లేవు మేడం మరి ఏమైంది అంటే అవసరం లేదు నాకు విడ అక్కడి అది ఇదని మాట్లాడింది మేడం ఏంటంటే అప్పుడు పాత వ్యతిటోటే రిలేషన్ అయిపోయినాక మళ్ళీ కొద్దిగా జరిగినాక మళ్ళా అదే రిలేషన్ లాగా మళ్ళీ మారుతుంది ఆ అబ్బాయి ఏంటి ఇంకా ఆ పని అయిపోలేదా ఆ పని అయిపోయినాక మానేసి వేరే చోటకి వెళ్తారు కదా అబ్బాయి అలా వెళ్ళలేదా అర్థం ఆ అబ్బాయి పని అయిపోయిన తర్వాత వేరే చోటికి వెళ్ళిపోవాలి కదా మీ మేస్త్రి తీసుకొచ్చాడు మీ మేస్త్రి దగ్గర సంవత్సరాల తరబడి ఉంటుందా పని ఆ ఉండదు మేడం నేను గత మీ తోటలు కానీ ఆయన కడికి వెళ్తాను మేడం ఓకే ఓకే మరి అతనికి మ్యారేజ్ అయిందా వాళ్ళ కుటుంబం ఏంటి అబ్బాయి కుటుంబం ఏంటి అబ్బాయి పెళ్లి కలదు ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మంచిది కాదు క్యారెక్టర్ మంచిది కాదు అందుకని అబ్బాయి పెళ్లి పెళ్లి కాలేదు వాళ్ళ అన్న ఉన్నాడు వాళ్ళ అన్న కూడా మంచి కాదు అందుకని ఇంకా ఈ అమ్మాయి ఫోన్ చేసి వాటితో మారుతా ఉండేది సరే మరి ఏం ప్రాబ్లం ఏమైనా తెలుసుకోవాలని వచ్చా వచ్చే మా ఊళ్ళు అది మరి చెప్పి మళ్ళీ మమ్మల్ని ఇద్దరు ఎడగొట్టారు మా ఊళ్ళు అందరు కలిసి అమ్మాయి బాగోలేదు అరీ ఇది అని చెప్పి ఓకే మెల్ల ఆరు నెలల్లో నాకు నాకు ఫోన్ లేవు మెసేజ్ లేవు ఆరు నెలలు కనీసం లో మేడం నా కూతురి మొఖం నా కూతురి కోసం పోయిన కానీ నువ్వు ఎవరు మా ఇంటి గడపదు దొక్కద్దు నీ పిల్లం లేరు పిల్లలు లేరు వెళ్ళిపోనని నేను భేటీ కట్టేసారు మేడం డెలివరీ అయిన ఇరవై రోజులకే నీతో వచ్చేస్తాను అన్నా మీ ఆవిడ తర్వాత ఆరు నెలలు అయినా వదిలి మెంబల్ని వదిలేస్తుంది ఆరు నెలలు మేడం అది కాకపోల్ మా అత్త మా మామ ఇద్దరు కలిసి ఈ బ్యాంకు లో మూడు లక్షలు ఉన్నాయంట అంటే ఆ మున్సిపాలిటీ పని చేసింది గుంటూరులో అంటే అమౌంట్ చేతికి కూడా బ్యాంక్ వేస్తారంట అమౌంట్ మొత్తం ఓకే దాంట్లో డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆ డబ్బుల కోసం కూతురిని బాగా ఇష్టపడడం స్టార్ట్ చేశారు ఏంటంటే ఆ అమౌంట్ త్రీ లాక్స్ నేను తీసానని నా మీద ప్రూఫ్స్ ప్రూఫ్స్ ఉన్నాయంట నేను తీసినట్టుగా అంటే ఇట్లా ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు లింక్ చేసుకుని నా మూడు లక్షలు నువ్వే కొట్టేసావు నన్నే నా ఏమో తీరేసింది ఇంతకీ నువ్వు తీసావా లేదా ఆ మూడు లక్షలు తీలేదు మేడం ఏమైంది మరి ఆ మూడు లక్షలు ఏం మరి ఎవరు చేశారు ఆ కాగిత నా పేరు నాది వచ్చినాడు బయటికి లక్ష వేలు పెట్టి బండి తీసినట్టు లక్ష వేలు వాడుకున్నట్టు సరే అదంతా నిధి నీ భార్యది మీరిద్దరు ఒక మాట అనుకొని ఏదైనా కొనుక్కోవడమో వద్దు గోల్డ్ కొనుక్కోవడమో లేకపోతే ఏదైనా స్థలం కొనుక్కోవడమో అలా చేయవచ్చు కదా అదే కదా మేడం ఒకటి ఆరు నెలల తర్వాత కొద్దిగా ఏదో అమ్మాయికి మరి చేంజ్ అనిపించి ఫోన్ చేసింది నాకు మరి వస్తా తీసుకుపో అన్నది మళ్ళీ ఏంటంటే అప్పటికి మా అత్త మామ పిల్లగాని పిలిపించి ఆ భార్యనే ఆ తల్లిగా నౌట రూంలో పెట్టి కొన్ని నెలలు జాగిన మేడం మా అత్త వాళ్ళ ఛీ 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 ఇప్పుడు ఏ సంబంధం అయితే అక్రమ సంబంధం అని నువ్వు పోట్లాడుతున్నావో ఆ వ్యక్తిని మీ ఆవిడని ఒకే ఇంట్లో ఉంచారా మీ అత్త అవునా మేడం మరి మీ ఆవిడ మళ్ళీ నీతో ఎలా వస్తానందయ్యా నువ్వు ఎలా యాక్సెప్ట్ చేసావు అంత తెలిసిన తర్వాత వాళ్ళిద్దరూ ఎలా విడిపోయారు మళ్ళీ ఒకే ఉన్న కాస్త మీ ఆవిడ అతన్ని కాదనుకుని మళ్ళీ నీ దగ్గరికి రావడానికి కారణం ఏంటి నువ్వు అడుగుంటావు కదా ఇప్పుడు దాకా వాడుతూ ఉన్నావు ఒక రూమ్ లో మీ అమ్మ అంతా నీకు సపోర్ట్ చేశారు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని నా దగ్గరకు అని అడుగుంటావు కదా నాకైతే సమాధానం చెప్పట్లేదు ఇంకా అయిపోయి అయిపోయింది గొడవలు ఎందుకు మనం కావాలనుకుంటున్నా కదా సార్ అయిపోయింది అయిపోద్ది ఆవిడ ఎన్ని సార్లు అన్న గాలి తిరుగులు తిరిగింది అయిపోతే అయిపోద్ది అంటే మేము తెచ్చుకుంటావా ఏలాంటి పిల్లలు అక్కడ ఉన్న వండలేకపోతున్నాడమ్ పిల్లకోసం అని తల్లి ఎన్ని తప్పులేనా అక్కడ తల్లి సరే ఈ విషయాలన్నీ మీ అమ్మ నాన్నకు తెలుసా తెలుసు మేడం వాళ్ళేమంటున్నారు వాళ్ళేమంటున్నారు అరెన్ ఇష్టంరా ఒకవేళ అమ్మని ఎత్తుకోవాలనుకున్నా నేస్టమే మరి వైలు ఎత్తుకోవాలని అంటే నేను మా పాప గురించి ఆలోచిస్తాను మేడం వాడు క్యారెక్టర్ మంచిది కాదు రేపు ఇప్పుడు ఎప్పుడైనా విడాకులు ఎత్తానంటుంది రేపు ఒకవేళ వారెమ్మడి పోయినాక వారని చెప్పి మళ్ళీ నా నా కూతురి జీవిత నాశనం వెద్దామని ఆలోచిస్తున్నాను ఓకే సరే మళ్ళీ ఆరు నెలల తర్వాత నీకు ఫోన్ చేసింది వచ్చింది నీ పిల్ల కోసమనే వాడు ఎన్ని సార్లు తప్పు చేస్తున్నా నువ్వు యాక్సెప్ట్ చేసి వచ్చిన తర్వాత ఏమైంది మళ్ళీ మళ్ళీ ఇంకో ప్రెగ్నెన్సీ వచ్చింది ఎలా వచ్చింది అదే ఆధవారే మేడం ఇద్దరం అంటే తెలంగాణ మళ్ళీ తెలంగాణ ఎవరూ పోయినా అప్పుడు పని రెండు నెలలు అంత ఉన్నది అప్పుడు ప్రెగ్నెన్సీ మేడం అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది మూడు నెలలు కలిసే ఉన్న ఒకటే రూమ్ లో ఉండేవాళ్ళకి అప్పటికి ఇప్పుడు పిల్లలు చిన్న పిల్ల కదా మనకి ఏ విధంగా అయిపోయేటైపోయింది ఇప్పుడు ఏమంత అవసరం మన పిల్లలతోటి ఇప్పుడు పిల్లలు అంత అవసరం లేదు లాభాగం చేయించుకుంటే వద్దు నేను ఉంచుకుంటాను అనదు మేడం అసలు ఆ పిల్లల్ని పెంచడం వీటికే మీకు మీకు వచ్చే రూపాయి సరిపోతది

అంటే ఈ అమ్మ అంటే నా భార్య నా కూతురు ఫోటోలు వీళ్ళద్దరు కది దిగిన ఫోటోలు ఆ పిల్లగా దగ్గర ఉన్నాయి నేనేందంటే ఈ అమ్మకి చెప్పి ఆమె మరి మీ అమ్మకి ఫోన్ చేయించి ఆ పిల్లగాడికి మరి మీ ఫోటోలు అన్ని డిలీట్ చేసామని చెప్పిన అని చెప్పాను మేడం ఒక మాట నన్ను అనుమానిస్తున్నావా సీరియస్ అయ్యి పొడవేసుకుని మళ్ళీ తెలంగాణ నుంచి వెళ్ళిపోయాను మేడం ఒకటే ఆంధ్రాకి

అంటే నేను ఎలానే కన్ఫర్మ్ కాదు చేసుకోలే అంటే నేనే తీపిద్దాం అనుకుంటున్నా ఈ లోపే అమ్మాయి అలిగి మళ్ళీ వెళ్ళిపోయింది వెళ్ళిపోయి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది రెండు నెలలు అవుతుంది మేడం మరి మీ అత్తగారు కానీ మీరు కానీ ఏమైనా పెద్ద మనుషులు పంచాయితీ కానీ ఏమైనా పెట్టుకున్నారా అంటే నేను మా వాళ్ళు ఎవరు రాలేదు మేడం ఏంటంటే అవి కరోనా మూవీలో అనుకోకుండా అయిపోయింది అది ఎవరు చెప్పుకోలేదు మేము ఎవరైనా పిలుద్దాం అనుకున్నా కానీ మా పల దానికి మిమ్మల్ని విలవలేదుగా మేము ఎట్లా ఇచ్చేమని అన్నారు వాళ్ళ అమ్మ నేన ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఏమంటున్నారు అంటే మాదేం సంబంధం లేదయ్యా అంత పెళ్లిస్తాము నువ్వు కావాలంటే నీకు ఇచ్చి చేస్తాము మరి ఆ పిల్లకడ కావాలంటే ఆ పిల్లకాయకి ఇచ్చి చేస్తాము పెళ్లి మళ్ళీ పెళ్లి చేస్తారా వాళ్ళదే ఈ పెళ్ళ ఈ అమ్మ ఏదో పట్టు పెడదాం మేడం ఆ పిల్లకండి కానీ చేసుకోకపోతే నేను చచ్చిపోతాను మీరు ఈ పిల్లగారికి దగ్గరే పంపించిన నేను చచ్చిపోతాను నాకు ఈ పిల్లగాడొద్దు నాకు హోరే కావాలా మీ ఇద్దరికి పెళ్లి అయిందే వాళ్ళ నమ్మకే నాన్నకి అర్థం జరుగుతుంది అప్పుడే చెప్తా మీ ఇద్దరికి పెళ్లి లేదా ఎవరి మేడం మీ ఇద్దరికి పెళ్లి మీకు మీ ఆవిడకి అయినా మేడం మరి మీరు మీరు ఉండగా విడాకులు అవ్వకుండా ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తామని మీ అత్త మామ ఎందుకు అంటున్నారు ఏంటంటే మా అత్త కొద్దిగా డబ్బు వస్తుంది మేడం ఆ పిల్లగారి దగ్గర ఏంటంటే నేను పలాని పొలం కాచకాలి మీకు ఏదో ఒకటి అది చేస్తాను ఇది చేస్తానని చూపించాడు మేడం అత్తకు డబ్బు అంటే బాగా పిచ్చి సరే మీ అత్తకంటే పిచ్చి మీ అమ్మాయికి మీ అయితే క్యారెక్టర్ ఉండాలి కదా భర్త ఉండగా ఇంకో అబ్బాయితో ఉండడం ఆ విషయం అడిగితే నన్ను అనుమానిస్తావా అంటది తీరా చూస్తే ఒక రూమ్ లో ఇద్దరు కలిసి ఉంటారు వాళ్ళ ఫోటోలు వాళ్ళ కూతురుతో పాటు దిగిన జాయింట్ ఫోటోలు అన్నీ అబ్బాయి దగ్గర ఉంటాయి నువ్వు అడిగితేనేమో ఇదేమో నన్ను అనుమానిస్తావా అంటది నీ దగ్గరికి రమ్మంటే రానంటది లేకపోతే ఆవిడ తోసినప్పుడు వచ్చేస్తుంది నువ్వు డోర్ తీసి రానిస్తావు ఇంతేనా ఇంకా లైఫ్ అంతా ఇప్పుడు నువ్వు మరి నువ్వు ఆల్రెడీ అన్ని ఒప్పుకోరే తెచ్చుకుంటున్నావు కదా అమ్మాయిని ఆ మరి ఎందుకు కొడుతున్నావు వచ్చినప్పుడు కొట్టడం అంటే ఇచ్చిన చిన్న విషయాలు కదా మేడం నేనంత సహనంగా ఓర్చుకో దేనికైనా వరకు పెట్టుకుంటాను మేడం కానీ ఆ అమ్మాయి ఏంటంటే నన్ను ఊరక రత్తు కొడతా ఉండదు ఓ మగాడి కాదు నీకు తెలవట్లేదు నువ్వు అట్ట ఎట్ట నిన్నెనో మాట్లాడుదా మేడం అన్ని ఓత్చుకున్నా ఉండగానే అమ్మాయి అది చేస్తా ఉండదు మేడం సరే ఇప్పుడు ఆ అమ్మాయి వద్దు అంటుంది ఎవన్నో చేసుకుంటాను అంటుందో వదిలిపడేయొచ్చు కదా పిల్ల గురించి ఆలోచిస్తా మేడం ఏ నా కూతురు నాకు అప్పు చెప్పినా సరే నీ బతుకు పిల్లలు అనుకుంటా గడిపెత్తానంటే నీ పిల్ల లేదు నీకు ఏమీ లేదు నీ బొట్టలేదు కదా నీకే నువ్వు నువ్వు అసలు నీకు పుట్టిందని నువ్వు అంటున్నావు తప్ప అమ్మాయి అనట్ల ఆ పిల్ల నీకే పుట్టిందని మేడం అంతేనా అమ్మాయి అంటుంది అంటే అప్పుడు చిక్కి వెచ్చిన ఏంటంటే వీళ్ళిద్దరూ అటు నన్ను పని బాని అటు ఇటు తిరుగుతున్నారు అంటే అప్పుడు ఎప్పుడు నాలుగు మూడు తొందరగా అన్నమాట నాగే పుట్టిన దాన్ని గ్యారంటీ అయిందని ఇప్పుడు అదే మాట పట్టుకొని అవి అంటాం సరే అమ్మా మీకున్న లీగల్ ప్రొసీడింగ్స్ చెప్తాను వినండి ఒకవేళ పిల్ల మీ పిల్లే అయినా కూడా ఆ అమ్మాయి నా ఈ ఇతనికి పుట్టిన పిల్ల కాదు అని ఆవిడే ఓపెన్ గా చెప్పి ఛాలెంజ్ చేస్తుంది అది ఒక రకంగా మైనస్ ఒక రకంగా ప్లస్ మైనస్ ఏంటి అంటే నువ్వు అనుకుంటున్నావు అమ్మాయి నీ కూతురే అని నీ కూతురే అయితే కనుక అమ్మాయి రేపు వద్దుట అతన్ని పెళ్లి చేసుకోకుండా ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ మెయింటెనెన్స్ కేసులు ఫైల్ చేయడానికి అవకాశం ఉంది అప్పుడు అమ్మాయికి పిల్లకి కూడా నువ్వు మెయింటెనెన్స్లు ఇవ్వాలి ఆడపిల్లని వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపని నీకు ఇవ్వడం కుదరదు ఫైవ్ ఇయర్స్ వరకు తల్లి దగ్గరే ఉంటారు కస్టడీ అనేది తండ్రికి ఇవ్వరు కుదిరితే నువ్వు కోర్టులో కేసు ఫైల్ చేసుకుంటే వారానికి ఒకసారి వెళ్ళి పాపను చూడడానికి పర్మిషన్ ఇస్తారు నువ్వు వెళ్ళి పాపని చూసి రావచ్చు నువ్వు అలా ఎప్పుడైనా విజిటేషన్ రైట్స్ తీసుకున్నావే అనుకో ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఇతను వదిలించుకోవడం కుదరట్లేదు నాకు అని ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కేసులు ఫైల్ చేస్తుంది నెల నెల భరణం ఇమ్మని మెయింటెనెన్స్ వేస్తుంది ఈ కోర్టుల జుట్టు తిరగడం కంటే అమ్మాయిని వదిలేయడం బెటర్ రా బాబు ఈరోజు ఇచ్చిన బంపర్ ఆఫర్ వాడుకోలేకపోయానని నీకు నువ్వే బాధపడతావు అర్థమవుతుందా ఇప్పుడు అమ్మాయి నాకు ఇతను వద్దు నేను మ్యూచువల్గా డైవర్స్ ఇచ్చేస్తాను అని అంటే నీకు ఆల్రెడీ ఒక నమ్మకం ఉంది ఇవిడ ఎవరి దగ్గర ఎక్కువ కాలం ఉండదు తిప్పి కొడితే మళ్ళీ నెల రోజులకో సంవత్సరానికి వారి దగ్గర నుంచి వదిలేసి మీరు ఎక్కడున్నారో అక్కడికి ఎత్తుక్కొని వచ్చేస్తే ఆ పిల్లని వేసుకొని కానీ లీగల్గా ఇరుక్కోవడం అనేది డేంజర్ మీకు ఉన్నవి రెండు ఆప్షన్స్ ఒకటి సైలెంట్ ఉండండి అలా ఒక ఆరు నెలలకు మళ్ళీ అలా వెళ్ళిందో అలా వచ్చేయడానికి ఎక్కువ అవకాశం ఉందిగా అంతకుముందు కూడా ఇలాగే జరిగిందిగా కదుపుకోకండి మీ కూతురు కోసం మీరు వెయిట్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ ఆళ్లే ఏదో పోట్లాడుకొని వెనక్కి రావడానికి అవకాశం ఉంది దీనివల్ల మీరు ఇప్పటికిప్పుడు ఎటువంటి లీగల్ యాక్షన్స్లోనూ ఇరుక్కోవాల్సిన అవసరం ఉండదు మీరు రెచ్చగొట్టకండి ప్రతిసారి పిలవకండి వచ్చినాక ఈసారి కొట్టకండి లేదు ఆవిడ నేను రాను అతన్నే పెళ్లి చేసుకుంటాను అంటే కోర్టులో డైవర్స్ కేసు వేసుకొని ఇవ్వండి కోర్టులో డైవర్స్ వచ్చేదాకా ఆగండి ఒకవేళ వాళ్ళే మ్యూచువల్ డైవర్స్ అడిగితే ఫ్రీగా డైవర్స్ ఇచ్చి పడేయండి నా బెస్ట్ సజెషన్ అది లేదు మేడం నాకు ఇంకో మళ్ళీ ఇంకో అమ్మాయి దొరకదు నా కూతుర్ని నేను ఎందుకు వదలాలి అంటే మీకున్న సిచ్యుయేషన్స్లో మీరంతా లీగల్ ఫైటింగ్ చేయలేరేమో అని నా ఉద్దేశం అయినా మీకు ఇష్టమైతే కనుక ఆవిడేసే ఫాల్స్ కేసులు మీరు ఫైట్ చేయండి డైవర్స్ కేసు ఫైట్ చేయండి ఇవ్వను అని పిల్ల విజిటేషన్ రైట్స్ కావాలని తీసుకోండి ఇవంతా కొంతకాలం కోర్టుల చుట్టూ తిరిగే వ్యవహారం బెస్ట్ ఆప్షన్ వెయిట్ చేయండి వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారో దాన్ని బట్టి మీరు అడ్వకేట్ని అప్రోచ్ అవదారు కానీ అప్పటిదాకా ఎటువంటి సూసైడ్ అటెంప్ట్స్ ఏమీ చేయకండి డిప్రెషన్లోకి వెళ్ళకండి మీ పని మీరు చేసుకొని ఆ వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో కొంచెం దాచిపెట్టుకోండి ఎందుకంటే రేపు లీగల్గా మీరు ధైర్యంగా ఫైట్ చేయాలంటే మీ దగ్గర ఒక రూపాయి ఉంటే బెటర్ లేదా ఆవిడతో ఏదైనా సెటిల్మెంట్ జరగాలన్నా నీ దగ్గర డబ్బు ఉంది అంటే మీ అత్తగారు ఆల్రెడీ డబ్బున్న వాళ్ళ దగ్గరికి ఆమె ఆవిడని పంపిస్తూ ఉంటుంది కదా అలా అల్లుడి దగ్గరికి పంపించడానికి ఎక్కువ అవకాశం ఉంది అరే అబ్బాయి అబ్బాయి ఒక రెండు లక్షలు దాచుకున్నాడంట ఓ ఫైవ్ ల్యాక్స్ దాచుకున్నాడంట లేకపోతే ఒక స్థలంగా కొంటున్నాడంట ఇవి తెలియగానే ఆటోమేటిక్గా మీ ఆవిడ కూడా నీ వెనకాలే వస్తుంది కొంచెం అలా మీకు మీరు ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వడానికి చూడండి సరేనా ఆల్ ది బెస్ట్ అండి జాగ్రత్త రీనా గారు మనం ఈ కేసు వింటే మ్యాక్సిమం ఫైనాన్షియల్గా పాపం లో మిడిల్ క్లాస్ వ్యవహారం వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒకసారి పెళ్ళి అయ్యింది భార్య పిల్లలు ఉండడం ఒక కుటుంబం ఉండడం అవసరం దానివల్ల ఏం మిస్టేక్స్ చేసినా అంటే చాలా సందర్భాల్లో చూస్తాం ఇట్లా అక్రమ సంబంధాలు కానీ తాగుడు కానీ ఫైనాన్షియల్గా సరిగ్గా ఉండకపోయినా అప్పులు చేసిన రోజు తంతున్న ఉన్నంతలో ఏదో పెద్ద మనుషులు పంచాయతీ పెట్టుకుంటారు కలిసిపోతూ ఉంటారు సో ఇతని నిస్సహాయత మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాలు పెట్టుకున్న లేడీస్ని కూడా భర్తలు యాక్సెప్ట్ చేసే స్టేజ్కి దిగిపోయారు ఎందుకంటే ఒకప్పుడు భర్తలు ఎవరితో అక్రమ సంబంధాలు పెట్టుకున్న లేడీసు వేరే ఆప్షన్ లేక అడ్జస్ట్ అవుతున్నారు ఇప్పుడు కూడా ఆ ట్రెండ్ నడుస్తుంది ఎందుకంటే అప్పుడు పిల్లల చేతికి వచ్చేసారు వాళ్ళకి తండ్రి లేకుండా ఉంచటం ఎందుకని లేడీస్ని లేడీస్ మాత్రమే భరిస్తూ వచ్చారు ఇప్పటిదాకా ఇప్పుడు ట్రెండ్ మారుతుంది జెంట్స్ కూడా భరిస్తున్నారు పిల్లల కోసం కానీ వేరే ఆప్షన్ లేకపోవడం కానీ ఏదన్నా సో ఇతని కేసు మనకు అట్లాగే అనిపిస్తుంది కానీ ఇతను చెప్తున్నవి కొన్ని నమ్మసక్యంగా అనిపించట్ల రియల్గా అక్రమ సంబంధం ఉన్న అమ్మాయి మళ్ళీ ఒక ఆరు నెలలకి వెనక్కి వచ్చేయడం అట్లా ఉండదు ఇతను టూ ఇయర్స్ నుంచి మావిడికి అక్రమ సంబంధం అంటే పలానా వ్యక్తితో అంటున్నప్పుడు ఆ పిల్ల మీకే పుట్టిందా అంటే అదొక ఛాలెంజ్ నడుస్తుంది సరే మాకే పుట్టిందని ఇద్దరూ అనుకున్నారే అనుకుందాం ఆ అమ్మాయి ఇప్పుడు నేను రాను అతను పెళ్లి అంటుంది అంటున్నాను అది ఎంతవరకు నిజమో తెలియదు ఎందుకంటే ఒక డైవర్స్ తీసుకోకుండా ఇంకొక వ్యక్తితో కలిసి సహజీవనం చేసినా పెళ్లి చేసుకున్నా అతను ఎప్పుడైనా రోడ్డు మీద పడి వదిలేసేయడానికి అవకాశం ఉంది సో అలా ఎవ్వరూ చేయకండి దయచేసి భర్త కానీ భార్య కానీ ఉండగా ఆ వ్యక్తితో మీకు నచ్చకపోతే లీగల్గా డైవర్స్ తీసుకున్నాకే సెకండ్ ఆప్షన్కి వెళ్ళండి లేదు అంటే వాళ్ళు ఎప్పుడైనా మిమ్మల్ని రోడ్ మీద పడి వదిలేసేయడానికి అవకాశం ఉంది మీకు లీగల్ రైట్స్ ఎటువంటి ఉండవు దట్ వాస్ అమేజింగ్ మ్యామ్ సో గైస్ మీకు కూడా న్యాయపరమైనటువంటి సమస్యల్లో బాధపడుతూ ఏం చేయాలో ఆలోచించకండి స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి తప్పకుండా కాల్ చేయండి చక్కటి సజెషన్స్ అందిస్తూ ఉంటారు మన రమ్య మ్యామ్ మీ అందరికీ తెలుసు ఈ ఎపిసోడ్ లో కూడా చక్కటి పరిష్కారాన్ని అందిస్తూ ఉంటారు ముఖ్యంగా మీ పేషెంట్స్ కి మ్యామ్ దట్ వాజ్ అమేజింగ్ పేషెంట్ చాలా ఓపిక తోటి ప్రతి ఒక్క కాలర్ ని మీరు వింటూ ఉంటారు చక్కటి పరిష్కారాలు అందిస్తూ ఉంటారు మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తాం మ్యామ్ థ్యాంక్ యూ సో మ్యామ్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ హిట్ టీవీ యాప్ యాప్ టీవీ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి We'll I'm